రిపీట్ టీవీ సెవెన్ కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని మున్సిపల్ చైర్మన్ ఎంఎండి గౌస్ బాధ్యతలు స్వీకరించారు. మంగళవారం వైసీపీ శ్రేణులు, కౌన్సిలర్లు ఆయనను పూలమాలల శాల్వలతో సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో బాధ్యతలు అప్పజెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. మున్సిపల్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని పేర్కొన్నారు.
Good evening everybody. Today history in the making. Definitely एक बहुत बड़ा दिन है आज मुसलमानों के लिए आदोनी के। ऐसा पहली बार नहीं हुआ है, इससे पहले भी बहुत मौके आए थे, लेकिन ऐसी हिम्मत, ऐसी जुर्रत किसी लीडर ने नहीं की जैसे साई प्रसाद रेड्डी साहब ने की थी। आज मुसलमानों के हक में ये आज देख के मालूम हो रहा है कि एक साई प्रसाद रेड्डी साहब ही हैं जो मुसलमानों का भला चाहते हैं और मुसलमानों के हक में हैं। ऐसे लीडर की जरूरत है। इलेक्शन आएंगे जाएंगे, पार्टियां बदलती रहेंगी, लेकिन ऐसे इंसान के साथ हम खड़ा रहना चाहिए हर दौर में। जीत हार लगी रहती है, जीत हार तो होती है, लेकिन एक इंसान जो गारंटी है हमारे लिए, मुसलमानों के लिए हक में जो सही ठहरने वाला है, वो यकीनन वो साई प्रसाद रेड्डी साहब हैं। हमारे S M L A Sai Prasad Reddy साहब का मैं तहे दिल से शुक्रगुजार हूँ। हमारी आदोनी की पूरी मुसलमान कम्युनिटी आज इतनी खुश है, इतनी खुश है कि ऐसा पचासी इयर्स के बाद जो जो दिया है उन्होंने पोस्ट चेयर केयर टेकर चेयरमैन का, ये हम हर मुसलमान इसका तहे दिल से शुक्रिया अदा करते हैं उनका। और ये एक इनके दिल में कुछ भेदभाव नहीं है, ये सिर्फ मुसलमानों के हक में सोचने वाले लीडर हैं। ऐसे लीडर का हम साथ देना चाहिए, यकीनन हमें साथ देंगे। मुझे बोलने के लिए जो मौका दिया है इसका शुक्र दिया। ना घबराओ मुसलमानों, अभी ईमान बाकी है, अभी कुरान बाकी है। ये लोग क्या समझते हैं, अपने दिलों में हंसते हैं, अभी करबला का आखिर मैदान बाकी है।
శాంక్షన్ అయింది ట్యాంక్, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, అయినా డబ్బు రిలీజ్ చేయలే. ఆ డబ్బు రిలీజ్ చేయకపోతే మనము రాజశేఖర ద్వారా డబ్బు రిలీజ్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బసాంతో కట్టించాం. ఇప్పుడు నల్లగేట్ దగ్గర బ్రిడ్జ్ అయినా, లేకపోతే పెద్ద తొమ్మిదిలో ఎస్ఎస్ ట్యాంక్ అయినా, తర్వాత ఉరుకుందీరంలో ఎస్ఎస్ ట్యాంక్ అయినా, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులన్నీ కూడా ఆ రోజు రాజశేఖర ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు అందినాయి. ఏదున్నా కూడా ఆ రోజుల్లో రాజశేఖర గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టినప్పుడు, పెట్టక ముందు కూడా ఎన్నో ఆపరేషన్లు, అంటే గుండెకి సంబంధించిన ఆపరేషన్ అన్ని కూడా మనం చేయించడం జరిగింది దాదాపుగా. లేకపోతే రిలీఫ్ ఫండ్ తెచ్చి కూడా ఆ వాళ్ళకి సహకారం ఇచ్చే పరిస్థితి చేశాం. అందుకే ఏదున్నా కూడా మనం ఆ రోజుల్లో కూడా వెనకడుగు వేయలే, ప్రజలు నమ్మకాలతో ఓటేసినారు కాబట్టి మనము మన ప్రజలకి మనం సహకారం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో పనిచేసి ఈరోజు ఈ ఆదోనికి ఈ స్థాయి తీసుకొచ్చాం. మన ఇవన్నీ మూడే కాదు, మనము గడప గడప తిరిగినప్పుడు కూడా గ్రా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ మున్సిపాలిటీ ఫండ్స్ ద్వారా కూడా ఎన్ని చేయాలని చేశాం. ఎందుకంటే sixteenth finance, fourteenth finance, fifteenth finance, sixteenth finance అన్నీ వచ్చినాయి కాబట్టి దాని ద్వారా కూడా చేయగలిగినాం. ఎందుకంటే ఇక ఇక ఉన్నటువంటి మా మన మండగిరి కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మండలంలో కానీ తాగునీటి సమస్య చాలా ఉంది. ఆ సమస్యను తీర్చేదానికి దాదాపుగా ఎనభై కోట్లు తీసుకొచ్చినాం. మళ్ళా ఎనభై కోట్లు తెచ్చినా కూడా పని జరగలే. ఎందుకంటే ఎవరు కూడా కాంట్రాక్ట్ ముందుకు రాలే. ఆ పని ఆ పరిస్థితుల్లో అవి నిలబడిపోయినాయి. ఏడు కొన్ని గ్రామాల్లో వచ్చిన ఫండ్స్తో చేశారు, కొన్ని గ్రామాల్లో చేశారు, కొన్ని గ్రామాల్లో చేయలేదు. ఈరోజు మండలాల్లో కూడా చాలా నీటి ఇబ్బంది ఉంది. ఏదున్నా కూడా మండగిరిలో కూడా దాదాపు పది కోట్లు మండగిరి తెస్తే ఆ వర్క్ కూడా ఎవరు చేయలే. ఎందుకంటే సమ ట్యాంక్ నుంచి ఒకే పైప్ లైన్ ఉంది, అంటే పంపింగ్ చేసే పైప్ లైన్ ఒకటి ఉంది. మండగిరికి సపరేటు, సాదాపురం సపరేట్ ఉండింటే బాగుంటుండే. అట్లా ఉండలే, ఒకే పంపింగ్ ద్వారా సాదాపురంకి మండగిరికి.